మా బాలి దేవుడా మందార వీరుడా.
అంతేనా? చేసుడు ఓకేనా? కిందికా
కొద్దిగా ఆగా
లూజ్ చేయాలి. లూజ్ చేస్తే కిందికంటే కిందికి వస్తుంది, మీదికంటే మీదికి వస్తుంది. లూజ్ చేయదు.
దేవతి గర్భాన పుట్టి యశోదావరిలో పెరిగి మామంద బాలు లాగి ఏమన్నా లేనవయ్యా.
ఒక పెద్ద ఇదే నాకు ఇది చేరేసుకుని కూర్చోవాలి. ఒకటి చెప్పాను.
అయ్యా మురారి రారో మా బాలి దేవుడా మందార వీరుడా. అయ్యో రామయవతార వేసి రమణసూరుణ్ణి చంపి, రామయవతార వేసి రవణాసురుణ్ణి చంపి లంకనున్న సీతను తెచ్చి అయోధ్య నేలినవయ్యా. మురారి రారో ముకుందరా మా బాలి దేవుడా మందార వీరుడా. ఇయ్యా మత్స్య అవతారమెత్తి మరుగులో బాలకునికి, మత్స్య అవతారమెత్తి మరుగులో బాలకునికి బ్రహ్మ వేదాలు చదివి బ్రహ్మలకిచ్చిన స్వామి. ఆగో కోరవెల్లి మల్లన్న ఎవలవాడ రాజన్న దేవాన దేవతల సంగతి చూడ ఉండని గాని
ఎందుకని అంటే మనం ఏ ఊరు అయినా గాని, మనం ఏ పల్లె అయినా గాని మరి పెద్దలు మరి నిశ్శబ్దంగా మరి కథను ఆలకించింటారు కాబట్టి మరి వాళ్ళకొక్క దండము తక్కువ. పిలగాళ్ళు వీళ్ళు చిచ్చర పిడుగులు. మరి వీళ్ళు పెట్టా అంటే మరి వానరా సన్న వికెన్న ఉంటది. మనము కిష్కిందో నక్కరలేదు. మరి నా తల్లులాలా, మరి నా తండ్రులాలా, మరి ఎవరు పెట్టద్దు. ఇక కథ ప్రారంభం చేద్దాం. మరి ఇక ఇవాటి దినము పవిత్రమైన పండుగనయ్యా.
ఏ పండగ?
ఏ పండుగ అంటే మరి ముంజంపల్లి గ్రామం లోపట మరి ఆత్మగల్ల మహానుభావురాలు మరి క్రీస్తు శేషులు మరి పిల్లి కనకమ్మ గారి మరణ సందర్భముగా మరి తింటే పేరుంటదా, మరి తాగితే పేరుంటదా, మరి ఇరవై ఆరు యాటలు కోసుకొని విందు భోజనం చేసిన గాని మా కన్న తల్లి కనకమ్మ గనిపియ్యదా అని మరి కథ ఇప్పించే దాతలు, మరి ఆడిబిడ్డలు, మరి అల్లుండ్లు, మరి పిట్టల లచ్చవ్వ, మరి మల్లయ్య, అవ్వా ఓ తల్లి కనకవ్వా, నువ్వెక్కడెళ్ళిపోతువే అవ్వా? నా బిడ్డలారా నేను వెళ్ళిపోతున్న బిడ్డో, మీ తల్లి కనకవ్వ లేదు అని నా బిడ్డలాలా మీరు నా తోవ చూడకుండ్రి బిడ్డలాలా. జైలా ఓ నాద నేనెళ్ళిపోతున్నా నాదా, నాదను నా తోవ చూడబోకు. మాకిద్దరు కొడుకులాని, నా కొడుక సదన్న, నా కొడుక కృష్ణస్వామి, మీ కన్న తల్లి కనుక అవ్వలేదా అని మీరు మాతో చూడబోకురా అయ్యా. పిల్లి వారిల్ల నా పేరు మాసిపోతున్నది. నా కొడుకులాలా తల్లి కనకవ్వా, ఓ నీలి మేఘమ్మా మీరే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా మీరే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నాదా నా కొడుక సాదన్నా నా తోవ చూడబోకు, చిన్న కొడుక కృష్ణస్వామి నా బాకి తీరినాది.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడే చెప్పమ్మా.
బగ బగమండే వాకి దేవుడ నీవే చెప్పయ్యా, బగ బగమండే వాకి దేవుడ నీవే చెప్పయ్యా, మా తల్లి మా తల్లి కనకవ్వా జాడా చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడే చెప్పమ్మా.
నా బిడ్డల చవ్వా నా బిడ్డ శ్యామలవ్వా, నా బిడ్డ ప్రేమలత, నా బిడ్డ సారూప,
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా దారే చెప్పమ్మా.
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా జాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా దారే చెప్పమ్మా.
నా బిడ్డ తిరుమలవ్వా, నా బిడ్డ రమ్యవ్వా, నా కోడల స్వప్నవ్వా, అత్తమ్మ లేదు అని
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా దారే చెప్పమ్మా.
గలగలవారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, గలగలవారే ఓ గంగదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా చాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా దారే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా మీరే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా చాడా చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి కనకవ్వా దారే చెప్పమ్మా.
ఆత్మగల్ల కన్న తల్లి కనకవ్వ గారి పేరు మీద మరి బిడ్డల అల్లుండి వీళ్ళందరూ ఏకాస్తులాయి రామనామ స్మరణ జరుపుతున్నారే ఓ తల్లులారా.
ఆ ఆ ఆ
వీళ్ళందరికీ ముట్టింది ముత్యం కావాలి, పట్టింది పోవడం కావాలి, మట్టి ముడితే బంగారము కావాలి, తొవ్వల మల్లన్న తోడై ఉండాలి, దారుల మల్లయ్య దాపై ఉండాలి. ఆత్మగల్ల కన్న తల్లి పిల్లి కనకమ్మ గారి జీవి ఆ ముదిరాజు పెద్దమ్మ ప్రాణాల కాడ అమరతోత వెలగాలలో నా కన్న కొడక అయ్యా రామ రామ ఏ రాధమ్మనే రామ రామ అయ్యో ఎండి కొండరా పౌడి కొండ రామ రామ అయ్యో ఏలవాడురా శంకరుడు రామ రామ ఏలవాడురా శంకరుడు రామ రామ అఖిలాండ కోడి బ్రహ్మణ నాయకుడు గరడ కన్నుడు కోడి కోడి నీకందులే చాలా తండ్రి వాడురా శంకరుడు రామ రామ శంకరుని రా భార్య ఉన్నదో రామో రామ. అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ. అమ్మవారు పర్వతకిల అన్న కోటి బ్రహ్మణ నాయకురాలు పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి భవరామ శాంభవి. అయ్యా శంకర అమ్మవారు రామ రామ. అమ్మవారు పార్వతి రామ రామ. అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుని పెళ్ళాడి పంచన్న విడల ఎప్పుడు ఉన్నారో శంకరుడంత దాత లేడు, పార్వతంత మాత లేదు. సురా ముప్పై కోట్ల మగుడు, డెబ్బై కోట్ల దేవతలు, అంగలింగాలు ఆచారమంతులు, దేవగణాదులయ్యా. పార్వతీ పరమేశ్వరు భక్తులు భూలోక నగరములో బల చలో ఇక్కడికి రో దగ్గర ఆటో రామ, ఇక్కడికి రో దగ్గర, ఇక్కడికి దగ్గరన్నా భూలోక నగరములోన గొలగొట్టు రాజ్యం ఉన్నది, గొప్ప దేశం ఉన్నది. బాల పన్నెండు అవడ పాగొండ నగరం వెలటి రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా? దండువాడు రాజురా పాగొండ మహారాజు. అతను ఒక్క వారి ఉన్నది, ఆరు విల్లమైన వతి. వాళ్ళ అన్న కొడుకులు ఉన్నారా? ఇద్దరు కొడుకులు ఉన్నారా? పెద్ద కొడుకు ఉన్నాడురా మైనంపు మహారాజురా, చిన్న కొడుకు ఉన్నాడురా నీలంపు మహారాజురా. రాజ్యం పెద్ద అది పెద్దది ఉన్నది, రాజ్యం పెద్ద పెద్దది ఉన్నది, దేశం పెద్ద అది పెద్దది ఉన్నది, దేశం పెద్ద అది పెద్దది ఉన్నది. నా ఇన్న భూలోక నగరం లోపల పాగొండ నగరాన్ని ఏలేటి వాడు పాగొండ మహారాజు. మరి పాగొండ మహారాజు భార్య కన్న తల్లి అడవిల్లమైన మాది. వాళ్ళ గర్భసారి ఇద్దరు కొడుకులయ్యా, పెద్దవాడు మైనంపు మహారాజు, చిన్న కొడుకు నీలంపు మహారాజు. మైనంపు మహారాజు భార్య కన్న తల్లి ధాన్యవాది, చిన్న కొడుకు నీలంపు మహారాజు భార్య నిమ్మవాది. వలకెక్కి చూడ ఎన్ని వేళ ఓ దేవుడు, ఇక తీసుర బంగారు వేళ నారాయణ, వారి వేళ లక్క వేళ ఓ దేవుడా. ఇక పెద్ద గుట్టాల మీద వెయ్యిలాగల మందలు ఉండే ఓ దేవుడా.
ఇక వెయ్యలాల మందలుండే ఓ దేవుడా,
అయ్యో చిన్న గుట్టాల మీద ఎవ్వారా,
ఇక చిన్న గుట్ట వీరాయవారా,
మరి చిన్న లాగల మందలు ఉండే ఓ దేవుడా.
ఇక చిన్న నాయల మందలుండే ఓ దేవుడా.
ఏ వస్తావా
ఏయ్!
భూలోక నగరం లోపట పాగొండ నగరాన్ని ఏలేటివాడు పాగొండ మహారాజు.
ఆ
నా రారాజు భార్య నా ఇల్లు అయ్యో
ఏయ్!
మరి కన్న తల్లి ఆడి ఇల్లమైన వాదిరా నా కన్న కొడుకు
హాయ్ రామా.
ఓ దేవుడా.
తల్లి ముత్యాల మరక కొంగు ఓ దేవుడా,
అయ్యో ముఖమంది పెట్టినాది కావాలా,
ఇక ముఖమందు పెట్టినది గబాలా,
అయ్యో తగని మీద నాది ఓ దేవుడా.
ఇక ధరణి మీద ఒరిగినది ఓ దేవుడా.
నాదా
నా నాదరావు ప్రాణనాదా ఓ
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు నడువుల కత్తిరి మీద ఓ నాదా,
నువ్వు నడుములగా చిరువి నా ఓ నాదా,
నువ్వు రంది లేక రాజమూలే ఓ నాదా,
నువ్వు రందిలేక రాజములే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా, అయ్యో దేశమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు రాజమేలుతున్నవాడే ఓ నాదా, నువ్వు దేశమేలుతున్నవాడే ఓ నాదా,
అయ్యో పాపగారి కడుపులో నా ఓ నాదా, నాదా అమ్మనవో పిలువకయ్యా ఓ నాదా,
ఆ బాబగారి కడుపులో నా ఓ నాదా, ఇక అమ్మలమో కడుపుకయ్యా ఓ నాదా,
ఆడిలా లేకపోయే ఓ నాదా, అయ్యో పాపన్న పిలుపుకయ్యా ఓ నాదా, ఒక కొడుకన్న లేకపోయే ఓ నాదా, నేను వాడదాన్నై పుట్టి ఓ నాదో, నేను అవతారం ఎత్తినానే ఓ దేవుడా.
ఇక ఆడవిడా లేకపాయే ఓ నాదా, అయ్యో పాపనే పిలుపుకయ్యా ఓ నాదా, కొడుకన్న లేకపాయే ఓ నాదా, ఇక ఆడదాన్ని పుట్టి ఓ నాదా, నేను అవతారం ఎత్తినానే ఓ దేవుడా,
ఇక కన్న తల్లి నిమ్మవాతి అవ్వలాలా, నా ఎడమ గంటి శోకమే అవ్వలాలా, నా ఎరువులాయి పారబట్టే ఓ దేవుడు, నా కుడి కంటి శోకమే ఎవ్వారా, నా తుమ్మదార వర్షమాయే ఓ దేవుడా, నా కన్న తల్లి నిమ్మవాతి నిమ్మవాతి
ఇక కన్న తల్లి నిమ్మవాతి ఎవరారా, ఇక ఎడమ కంటి సోకవే ఎవరారా, ఇక ఏరులాయి పార్వతే ఓ దేవుడా, ఇక కుడి కంటి సోకవే ఎవరారా, ఇక తుమ్మదార వర్షమాయే ఓ దేవుడా, ఇక కన్న తల్లి నిమ్మవాతి నిమ్మవాతి,
సంగముడా. సంగముడు
నా ఏమి నోరి దేవుడా రా ఓ దేవుడా,
నా ఎవరోరు దేవుడా రా ఓ దేవుడు,
నా ఏమి నోరి దేవుడా రా ఓ దేవుడా,
నువ్వు అన్న ఉన్న వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలు ఎవరా ఓ దేవుడా,
నీ అన్నవునా వారికి రా ఓ దేవుడా, నువ్వు పిల్లలెందుకు ఇయ్యవురా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నమందికి ఎవరా ఓ దేవుడా,
నువ్వు పిల్లలున్న వారికి రా ఓ దేవుడా, నువ్వు అన్నమెందుకు ఇయ్యవురా ఓ దేవుడా.
నా కన్న తల్లి నిమ్మవాతి ఎవరాలా,
కన్న తల్లి నిమ్మవాతి అవలాలా,
అయ్యో కాకన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
ఏ కాకన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవరాజా.
ఇక తోడు తోడున వేళ ఓ ఎవరాలో నా ఎవరాలా, అయ్యో ఆ తల్లి ఓలే అయ్యో రామ రాఘవరాజా,
గోడు గోడుల బాల తల్లి గోరలే అయ్యో రామ రాఘవరాజా.
నా ఎడవ కంటి తోడవే ఓ ఎవరాలో నా ఎవరాలా,
ఎడమ కంటి శోకమే ఓ ఎవరాలో నా ఎవరాలా,
నా ఎడవలాయి బాల అయ్యో రామ రాఘవరాజా,
నా ఏరులై భారత అయ్యో రామ రాఘవరాజా.
నా కుడి కంటి తోడవే ఓ ఎవరాలో నా ఎవరాలా,
కుడి కంటి శోకమే ఓ ఎవరాలో నా ఎవరాలా,
నా కుంభదర వర్షము అయ్యో రామ రాఘవరాజా,
కుమ్మదార వర్షము అయ్యో రామ రాఘవరాజా.
నా కుంభధర వర్షము అయ్యో రామ రాఘవరాజా,
కుమ్మదార వర్షము అయ్యో రామ రాఘవరాజా.
నా కన్న తల్లి నిమ్మవాది ఓ దేవుడా,
కన్న తల్లి నిమ్మవాతి ఓ దేవుడా,
నా ఎడమ గంటి శోకమే ఎవరాలా,
నీ ఎడమ కంటి శోకమే ఎవరాలా.
కన్న తల్లి నిమ్మ కన్న తల్లి నిమ్మవతి దేవి, నా గర్భసాన ఒక కొడుకు లేకపాయనే అవ్వా, నా గర్భసాన ఒక బిడ్డ లేకపాయే. తర్రైన బుర్రైనా తన సేను వండాలి, ఎడ్డైనా గుడ్డైనా తన కడుపు వండాలంటారు. పిలవని పిలవని బతుకుల కించను ప్రేమను వర్షించని ఆయాసము లోపల ఆనందం లోపల పిలిచే తెలపలకు అమ్మ అంటారు. కొడుకుల గణాలే కోరికల తీరాలే, బిడ్డల గణాలే భ్రమల తీరాలంటారు. అని ఆ కొంచెం పొత్తు పడేశారు నాగులో నాగమలే దారిలో, పొత్తు పడేశారా నాగులో నాగమలే దారిలో, అయ్యో పడిచ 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 పొత్తు పడేశారా నాగులో పొత్తు పడేశారా నాగులో నాగమలే దారిలో, ఏ పూట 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 పూలు ఊసరా నాగులో పూలు ఊసరా నాగులో నాగమలే కాస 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 వెన్నెల కాసే నాగులో నాగమలే వెన్నెల కాసే నాగులో నాగమలే దారిలో, అయ్యో ఎవరు పోతారే? డెక్క డెక్క గుర్రము దేవదారి గుర్రము,
ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
డెక్క డెక్క గుర్రము దేవదారి గుర్రము,
ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
నా బస పల్లినది నడి గడ్డె లెక్కన,
నాపసబలిన్నది నడిగడ్డలెక్కరా,
నా బస పల్లినది నడి గడ్డె లెక్కన,
నాపసబలిన్నది నడిగడ్డలెక్కరా,
చలి గొలుగు రామురా ఈగిపోత ఉన్నది,
ఈగల గుర్రము ఈగిపోత ఉన్నది,
ఈ గొలుగు రామురా ఈగిపోత ఉన్నది,
ఈగల గుర్రము ఈగిపోత ఉన్నది,
దొంగల గుర్రమురా ఈగిపోత ఉన్నది.
దోమల గుర్రాలు తరలిపోత ఉన్నది.
లోగిళ్ళ వేడికి రా ఓ దేవుడా.
ఇలా వేడికి రావో దేవుడా.
మరి ఇంకా కొంతమంది ఎట్లు రేసు వేసుకున్న భర్త ఇంటికి వచ్చే వరకు ఇగో ఇంకా కొంతమంది ఎట్లుంటారు, గద్దె పూరోలు అలెంకెళ్ళెత్తాయి, నడినెత్తిలో బటాయేళ్ళు పెట్టి ఓ పర్ర పర్ర గోకుంటా ముక్కుల్ల బతులు సపరించుకుంటా బయటికి వచ్చే వరకు
ఆ ఆ ఆ ఆ
ఇంటికి వచ్చేవరకు ఆయన భార్య మొత్తం చూస్తున్నారు. అందుకే నీ పిల్లం పాడగానే రా, ఏదేం పిల్లంరా, ఇగో ఈ పిల్లని వంట పోయి దీన్ని కిరాత పెట్టనా అని.
ఆ
మరి ఆరందుకో ఈరందుకో ఏరందుకో వాడు నాంటి తాగుతాడు, కోడరు తాగుతాడు, వాడు ఒక కోడరు తాగుతాడు, నాయన ఆకు తాగుతాడు, మరి ఆకు తాగేటోడు వాడు బాటలు తాగుతాడు, ఆరేళ్ళు బతకడు వాడు, వాడు మూడేళ్ళు కూడా బతకరే ఓ తల్లులారా.
హాయ్ రామ.
కన్న తల్లి నిమ్మవతి ఏమనుకున్నది?
ఆ.